అరే వాళ్ళ మన్మడే అనుకుంటా ఆయన.
దొంగ రేవంత్ రెడ్డి డౌన్ డౌన్, దొంగ రేవంత్ రెడ్డి డౌన్ డౌన్, దొంగ రేవంత్ రెడ్డి డౌన్ డౌన్.
ఈరోజు మనకు మన గ్రామానికి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారి తండ్రి అయినటువంటి సీనియర్ నాయకులు విఠల్ రెడ్డి గారు విచ్చేసి ఈరోజు ఒక అభ్యర్థిపై జంగం సంగయ్యపై రాత్రి జరిగినటువంటి హేమమైన చర్య, దుర్మార్గమైనటువంటి చర్యని ఖండిస్తూ తను ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారికి ఫోన్లో వారికి విషయం వివరించి వారు వెళ్ళి అక్కడ వారిని పరామర్శించాలని కోరడం జరిగింది. వారు ఇక్కడ వచ్చేసి ఇది ఎలాంటి దీంట్లో ఎలాంటి కోణం దాగున్నా ఆ వ్యక్తులను వెంబడే గుర్తించి శిక్షించి న్యాయం జరిగే విధంగా ఇలాంటి దాడులు మళ్ళొకసారి జరగొద్దు అనేటువంటి దానికోసం ఈరోజు మనందరికీ సంఘీభావం తెలపడానికి వారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి సంఘటన ఈరోజు కోట్పల్లిలో జరగడం ప్రప్రథమం కాబట్టి ఇలాంటి సంఘటనలకు మరొక్కసారి తావు ఇవ్వకుండా పోలీసు వారు వెంబడే వారి యొక్క ఎక్కడెక్కడైతే దీని మీద ఉన్నటువంటి నాలుగు కోణాలల్లో
ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పుకు గౌరవించి ఓటమి గెలుపు సహజం ఇది, కానీ ఇంటి మీదకి పోయి దాడి చేయడం చాలా బాధాకరమైన విషయము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరూ గెలుపు ఓటమి ప్రజలు ఇచ్చిన తీర్పు, కోట్పల్లి ప్రజలందరూ కలిసి గెలిపించిండ్రు, కానీ ఇంటి మీదకి పోయి కొట్టడము ఇది పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. పోలీస్ వారు దీన్ని పోలీస్ వారు అందరూ ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులను పట్టుకొని తీవ్రంగా ఖండించాలి. ఇది పద్ధతి కాదు. గెలిచిన వెంటనే 3 రోజులు కూడా జీర్ణించకపోతే ఇది ఏం ప్రజాస్వామ్యము? ఇది ఏంది? పార్టీలకు పార్టీ కాదు పక్కకు పెట్టి ఒక సర్పంచ్ అభ్యర్థి, ప్రజలు కోట్పల్లి ప్రజలందరూ ఎన్నుకున్న అభ్యర్థి, దానికి ఇంటి మీదకి పోయి దాడి చేయడం ఇది మంచి పద్ధతి కాదు. పోలీసు వారు దోషులను వెంటనే పట్టుకొని శిక్షించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.